రిషి సార్ అయితే పోస్ట్ పెట్టి ఒక క్లారిటీ ఇచ్చారనుకున్నాం, కానీ సీరియల్లో తను వస్తాడా రారా అన్న విషయం మాత్రం ఏం చెప్పలేదు. తన మీద వచ్చే రూమర్స్ అన్నీ నమ్మద్దని, యూట్యూబర్స్ చెప్పే చాలా రూమర్స్లో నిజం లేదని, నాకు టీం అంతా కూడా చాలా సపోర్ట్గా ఉన్నారని, కో ఆర్టిస్టులు కూడా నాకు ఎప్పుడూ హెల్ప్ చేస్తూ ఉన్నారని, సీరియల్ టీం నుంచి తనకి ఎలాంటి థ్రెట్ లేదంటూ ఒక పోస్ట్ పెట్టడం జరిగిందే తప్ప తను సీరియల్లో త్వరలో వస్తారా రారా అన్నదైతే క్లారిటీ ఇవ్వలేదు. అంతేకాకుండా మీ ప్రేమను నేను వదులుకోను అంటూ చెప్పడంతో ఇండైరెక్ట్గా నేను వస్తాను అన్నట్టుందే తప్ప ఖచ్చితంగా క్లారిటీగా మాత్రం నేను వస్తున్నాను అని మాత్రం రిషి సార్ చెప్పినట్లుగా ఎక్కడా లేదు. ఈరోజు ఉషారాణి గారు పోస్ట్ చూస్తే మాత్రం ఖచ్చితంగా రిషి సార్ కోసం మనం వెయిట్ చేస్తున్నట్లుగానే అనిపిస్తుంది. నువ్వు వస్తావని ఎదురు చూడను, వస్తావా అని అడగను, ఎందుకు రాలేదని అలగను, నీది కాని చోటుకు నువ్వు ఉండలేని సమయాలకు నాకిష్టం కాబట్టి రావాల్సిందే అని శాసించను. నీ ఇష్ట ప్రకారం నువ్వు ఉండు, నిన్ను ఇష్టపడుతూనే నేనుంటా. ప్రేమించడం అంటే అధికారం ప్రకటించడం కాదు నేస్తం, అవగాహన పంచుకోవడం అంటూ పెట్టిన పోస్ట్ అయితే సార్ని ఇబ్బంది పెట్టద్దు, కానీ ఆయన మీద ప్రేమ అదే విధంగా ఉంచండి, త్వరలోనే ఆయన అర్థం చేసుకుని వస్తారని చెప్పినట్టు నాకైతే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.